హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Jhansi, welcome to my channel. Potato అలాగే క్యాబేజ్ కర్రీ ఫ్రై చాలా చాలా బాగుంటుందండి. దానికోసం ఇప్పుడు చూసేద్దాము. ఒక మిక్సీ గిన్నెలో అల్లం వెల్లుల్లి అల్లం అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, కొంచెం కొత్తిమీర ఇవన్నీ వేసుకొని కొంచెం బరక బరకగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు బంగాళదుంపలు ఒక రెండు తీసుకొని ముక్కలు కట్ చేసుకొని వాటర్లో వేసుకొని పక్కన ఉంచుకుందాం అనమాట. ఇప్పుడు కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనం చేసుకున్నాం కదా ఇది మిక్సీ పచ్చిమిర్చి ఇవి వేసుకొని మొత్తం మొత్తం కలిపేసుకోవాలి. ఈ పొటాటో శుభ్రంగా వేగాలన్నమాట. వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ ముక్కలు వేసేసుకోవాలి. క్యాబేజీ సన్నగా తరుక్కొని వేసుకోవాలి. అలాగే నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా స్టవ్ మీడియంలో పెట్టుకొని చేసుకోవాలండి. చక్కగా ఈ పొటాటో అయితే శుభ్రంగా వేగాయి ఒక ఎయిటీ పర్సెంట్ వరకు. ఇప్పుడు ఈ క్యాబేజ్ కూడా శుభ్రంగా వేగాలన్నమాట. మనం ఎక్కడ వాటర్ అయితే వేయట్లేదు. ఈ క్యాబేజీలో ఉన్న వాటర్తోనే మనం మొత్తం చేసుకుంటున్నాము. ఇలా చూడండి, ఇలా మొత్తం ఇలా కలిపేసుకొని ఇప్పుడు కారం అది వేసేసుకుందాము. నేనైతే ఒక స్పూన్ కారం వేసాను, ధనియాల పొడి ఒకటిన్నర స్పూన్ వేసాను, కొంచెం గరం మసాలా, టేస్ట్కి సరిపడే సాల్ట్. ఎందుకంటే పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఒక స్పూను కారం సరిపోతుంది. ఇప్పుడు శుభ్రంగా ఇలా కలిపేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ మగ్గించుకోవాలి. శుభ్రం ఉడికిపోయింది చూడండి, వేగిపోయింది మొత్తం. ఇంకో ఆనియన్స్ ఆనియన్స్ అయితే ఎక్కడ వేయలేదండి, దీనికి ఆనియన్స్ అవసరం లేదు. పొటాటో ఉడికిపోయిందో ఇది కూడా. ఇప్పుడు కొత్తిమీర కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. చపాతీ, పూరి, అలా పూరీకి కూడా తినొచ్చు, రైస్కి, ఇవన్నిటిలో కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసేసుకుందాము. చూసారా, చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే హ్యాపీగా తినేయొచ్చు. మనకి ఇందులో ఆనియన్స్ ఒకటే వేయలేదు కానీ అన్నీ కూడా వేసాము. చాలా చాలా బాగుంటుంది. రైస్కి అయితే ఇంకా బాగుంది. ఇలా చేసుకొని మొత్తం తినేయచ్చు. వీడియో చూసారు కదా, చూడండి కర్రీ బాగుంది కదా. ఇలా చేసుకొని ఇలా కూడా ట్రై చేయండి. అంటే రకరకాలుగా చేసుకుంటాము కానీ ఇలా కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.